సంఘములో ఉన్న ప్రతి సంఘస్థుడు దేవుని పిల్లల కోసం, దేవుని నాయకుల కోసం, మీకు వాక్యం చెప్తున్న వాళ్ళ కోసం ఆలోచించారా? వాళ్ళకి అసలు అన్నం పెట్టరా మీరు? ఎందరో పేదలైన పాస్టర్లు ఉన్నారు, ప్రిన్సిపాల్స్ ఉన్నారు, ఎందరో పేదలైన కోఆర్డినేటర్స్ ఉన్నారు. కనుక ప్రతి ప్రిన్సిపాల్ దగ్గర ఉన్న స్టూడెంట్స్ ఆ ప్రిన్సిపాల్ని పెంచాలి. కనీసం ఒక 15 రోజులకైనా అన్నం పెట్టండి. మీకు వాక్యం చెప్పి నేర్పిస్తున్నాడు కదా. ఎక్కడో ఉన్న వాళ్ళు ప్రిన్సిపాల్స్ అందరికీ డబ్బులు పంపారు. కానీ ఈ ప్రిన్సిపాల్ ఏ మందకైతే వాక్యం చెప్తున్నాడో, ఏ గొర్రెలకైతే వాక్యం చెప్తున్నాడో, పెంచుతున్నాడో, ఆత్మలు కాస్తున్నాడో, అతన్ని చూడరా మీరు? అతన్ని బ్రతికించరా మీరు? అతన్ని పోషించరా మీరు? పెళ్లి చేసుకుంటే భార్యను పోషిస్తావే, పిల్లలు పుడితే పిల్లల్ని పోషిస్తావే, ఇంటి అద్దె కట్టుకుంటావే. ఇన్ని చేసే నీవు నీ ఆత్మను నడిపించటానికి, దేవునికి లెక్క చెప్పడానికి మీ ఆత్మలో కాస్తున్న మీ ప్రిన్సిపాల్స్కి, కోఆర్డినేటర్స్కి మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాను నా పిల్లలందరినీ.